ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. భోజనం తిన్న తర్వాత ఈరోజు ప్రపంచమంతా కూడా ప్రతి ఒక్కరూ కూడా గ్యాస్ సమస్యలతో బాధపడుతున్నారు. ప్రతిరోజు కూడా అనేక రకాల ఉదర సంబంధిత వ్యాధులతో బాధపడుతూ డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు. సో దీనికి సకాలంలో భోజనం చేయకపోవడం ఒక ఎత్తు అయితే, ఆహార పదార్థాల్లో రకరకాల స్పైసెస్, తాలింపులు, వేపులు తినడం కూడా ఒక ఎత్తు, జంక్ ఫుడ్ కూడా ఒక ఎత్తు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం తిన్న అన్న ఆహారం పూర్తిగా జీర్ణం కావాలన్నా మరియు ఎటువంటి ఉదర సంబంధ వ్యాధులు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనము జాగ్రత్త వహించాలి. అట్ the same time ఈ శ్లోకాన్ని, ఆ అన్నపూర్ణ శ్లోకము, నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అంటూ ఆ శ్లోకంతో పాటు అగస్త్యం కుంభకర్ణంచ శమంచ బడబానలం ఆహార పరిణామార్థం స్మరామి చారుకోదరం అంగుష్టమాత్ర పురుష అంగుష్టంచ సమాస్థిత ఈశ సర్వస్య జగతః ప్రభు ప్రీణాతి విశ్వభూ అనే ఈ శ్లోకాన్ని కనీసము ఒక మూడు సార్లు భోజనం తిన్న తర్వాత రాత్రి మరియు మధ్యాహ్నం కనుక స్మరించినట్లయితే ఎటువంటి గ్రహబాధలు కానీ ఎటువంటి అజీర్తి సమస్యలు కానీ ఉండవని మనకు పురాణ పెద్దలు చెప్పి ఉన్నారు. మరియు సర్వం కృష్ణార్పణమస్తు అంటూ మనం భోజనం తినే ముందు కూడా ఆ స్వామికి నమస్కారం చేసుకొని చేసినట్లయితే తిన్న ఆహారం ఈజీగా జీర్ణం అవడంతో పాటు ఎటువంటి ఉదర సంబంధ వ్యాధులు రావని మనకు పురాణ పెద్దలు చెప్పి ఉన్నారు. మీరు కూడా అలా చేయండి. లైక్ చేయండి, షేర్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అగస్త్యం కుంభకర్ణంచ శమంచ బడబానలం ఆహార పరిణామార్థం స్మరామి చారుకోదరం అంగుష్టమాత్ర పురుష అంగుష్టంచ సమాస్థిత ఈశ సర్వస్య జగతః ప్రభు ప్రీణాతి విశ్వభోక్తు. అన్నపూర్ణమ్మ తల్లి అనుగ్రహం ఉన్నట్లయితే ఎటువంటి అనారోగ్య సమస్య దరిచేరవు. కాబట్టి అందుకే చెప్పాం, నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఖచ్చితంగా భోజనం తినే ముందు ఈ మంత్రం ఖచ్చితంగా జపించండి. అంతేకాకుండా ఓం నమ శివాయ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి అన్నం తినడానికి ప్రారంభించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఆరోగ్యమే మహాభాగ్యం.